ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. ఈ మేషరాశి వారికి బృహస్పతి మే నుండి తృతీయ స్థానమునందు సంచరిస్తున్నాడు. ఏలినాటి శని ప్రభావం చేత శని వ్యయస్థానమందు సంచరిస్తున్నాడు. రాహువు మే నుండి లాభస్థానమునందు, కేతువు మే నుండి పంచమ స్థానమునందు సంచరిస్తున్నాడు. ఈ కారణంగా మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మధ్యస్థ నుండి చెడు ఫలితములు అధికంగా చూపిస్తున్నాయి. మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏలినాటి శని ప్రభావం వలన ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు ఇబ్బంది కలిగిస్తూ ఉంటాయి. భ్రాతృస్థానంలో గురు ప్రభావం వలన సోదరులు, బంధుమిత్రులతో భేదాభిప్రాయములు కలుగును. అనుకున్న పనులు ఆలస్యమగును. అయితే వివాహ ప్రయత్నములు ఫలించును. ఉద్యోగస్తులకు పని ఒత్తిళ్లు, చికాకులు అధికమగును. వ్యాపారస్తులకు ధన నష్టము అధికంగా ఉండును. అప్పులు, బాధలు పెరుగు సూచన. కొత్త ఆశలు, అవకాశాలు, సవాళ్లు తీసుకువస్తుంది. ఈ ఏడాది మీరు కార్యసిద్ధి చేసుకోవడానికి సమర్థంగా ఉండాల్సి అవసరం ఉంది. ఆర్థిక విషయాలలో దృష్టి పెట్టడం, వ్యక్తిగత సంబంధాలు మెరుగుపరుచుకోవడం ముఖ్యం. పాటించాల్సిన పరిహారాలకొస్తే మరి ఈ మేషరాశి వారు ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే మంగళవారం రోజు, గురువారం రోజు దక్షిణామూర్తిని పూజించాలి. దక్షిణామూర్తి స్తోత్రాన్ని నిత్యం పఠిస్తూ ఉండాలి. శనివారం రోజు నవగ్రహ ఆలయంలో శని తైలాభిషేకం చేసుకోవడం చాలా మంచిది. ఈ విధంగా సంవత్సర ఫలితాలు అనేటువంటివి మేషరాశికి చూపిస్తున్నాయి.